తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర విషాదం నెలకొంది. Hyderabad Jubilee Hills M L A B R S party నాయకుడు మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు. దీర్ఘకాలంగా మూత్రపిండాల సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన గురువారం అకస్మాత్తుగా గుండెపోటుకు గురయ్యారు. ట్రీట్మెంట్ నిమిత్తం హుటాహుటిన గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్కు తీసుకువెళ్లారు కుటుంబ సభ్యులు. మూడు రోజులుగా అక్కడే ట్రీట్మెంట్ పొందుతున్నారు ఆయన. ఆదివారం ఉదయం కన్నుమూశారు. అయితే చికిత్సకు ఆయన శరీరం ఏమాత్రం స్పందించకపోవడంతో ఆసుపత్రిలోనే ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన మరణవార్త బీఆర్ఎస్ శ్రేణుల్లో, నియోజకవర్గ ప్రజల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. బీఆర్ఎస్ పార్టీ నిజంగా షాక్లోనే ఉందని చెప్పాలి. మాగంటి గోపీనాథ్ కొన్ని నెలలుగా అనారోగ్య సమస్యలతో తీవ్రంగా బాధపడుతున్నారు. వైద్య పరీక్షల్లో ఆయనకు మూత్రపిండాలు పూర్తిగా పనిచేయడం లేదని కిడ్నీ ఫెయిల్యూర్ నిర్ధారణ అయింది. అప్పటి నుంచి ఆయన నిరంతరం వైద్య చికిత్సలు తీసుకుంటున్నారు. గతంలో కూడా ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందారు. కోలుకొని డిశ్చార్జ్ అయ్యారు. ఈ నెల ఐదున ఆయన ఆరోగ్యం ఉన్నట్టుండి మరింత క్షీణించింది. అనూహ్యంగా గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు అత్యవసరంగా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఈ వార్త తెలియగానే బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు సహా ఇతర నాయకులందరూ కూడా ఏఐజీ హాస్పిటల్కి వెళ్లారు. ఆయన్ను పరామర్శించారు. మూడు రోజులుగా వెంటిలేటర్ పైన ఆయనకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఇదే దురదృష్టవశాత్తు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ రెండున మాగంటి గోపీనాథ్ జన్మించారు. తెలంగాణ రాజకీయాల్లో ముఖ్యంగా హైదరాబాద్లో తనదైన ముద్ర వేశారు. మొదట తెలుగుదేశం పార్టీతో రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. ఓయూలో బీఏ పూర్తి చేసిన మాగంటి ఎన్టీఆర్ పిలుపుతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాల్లోకి వచ్చారు. తెలుగు యువత అధ్యక్షుడిగా చేశారు. హైదరాబాద్ టీడీపీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి టీడీపీ తరపున జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీలో చేరారు. జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇటు పారిశ్రామికవేత్తలు, అటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఆయనతో ఎంతో స్నేహంగా ఉంటారు. ఇక ప్రజల మన్ననలు కూడా పొందారు నియోజకవర్గంలో. రెండు వేల పద్నాలుగు టీడీపీ నుంచి రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడులో ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున గెలుపొందారు ఎమ్మెల్యేగా. బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. ఆయన మరణం నిజంగా స్థానిక ప్రజలతో పాటు బీఆర్ఎస్ పార్టీ కూడా తీవ్ర విషాదమనే చెప్పాలి. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేసిన నాయకుడిగా, నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడిన నేతగా ఆయనకు గుర్తింపు ఉంది. ఈ విషాద సమయంలో ఆయన కుటుంబానికి బీఆర్ఎస్తో పాటు పలు పార్టీలకు చెందిన నేతలు ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేస్తున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్, కేటీఆర్, దానం నాగేందర్ సహా పలువురు విచారం వ్యక్తం చేశారు. మాగంటి మృతితో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా సంతాపం వ్యక్తం చేశారు. ఈ విషయం తెలియగానే ఆయన మరణం బీఆర్ఎస్కు తీరని లోటన్నారు. గోపీనాథ్ ఎంతో కష్టపడి రాజకీయాల్లో ఎదిగారని, సౌమ్యుడిగా ప్రజానేతగా పేరు సంపాదించుకున్నారని మాగంటి కుటుంబం అభిమానులకు కేసీఆర్ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. గోపీనాథ్ అకాల మరణం తనను తీవ్రంగా కలిచివేసిందన్నారు కేటీఆర్ కూడా.